జేఈఈ అడ్వాన్స్డ్ తెలంగాణలో విద్యార్థులు మంచి ర్యాంకులు మెరిశారు. ఇద్దరు విద్యార్థులు ఏకంగా టాప్ టెన్లో చోటు దక్కించుకున్నారు. ఐఐటిలో ప్రవేశాలకు నిర్వహించిన జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్ష ఫలితాలు నిన్న విడుదలైన సంగతి తెలిసిందే. ఈ ఫలితాల్లో తెలంగాణ విద్యార్థులు సత్తా చాటారు. హైదరాబాద్ విద్యార్థి బి సందేశ్ ఆల్ ఇండియా మూడో ర్యాంకుతో అదరగొట్టాడు. ఇక పుట్టి కుశాల్ కుమార్ ఐదో ర్యాంక్ సాధించారు. ఎస్ఎస్డిబి సిద్విక్ సుహాస్ టాప్ పదిలో పదో స్థానం సాధించాడు. టాప్ వంద జాబితాలో రిషిశేఖర్ శుక్లా ఇరవై ఐదవ ర్యాంక్ పొందగా ఉజ్వల్ సింగ్ తొంభై ఐదవ ర్యాంక్ సాధించాడు. ఆల్ ఇండియా టాప్ టెన్లో ఐఐటి మద్రాస్ జోన్ నుంచి నలుగురు విద్యార్థులు చోటు దక్కించుకున్నారు. దీంట్లో ముగ్గురు తెలంగాణ విద్యార్థులు ఉండడం విశేషం. అంతేకాదు, తెలంగాణ విద్యార్థి శ్రీనిత్య దేవరాజ్ రెండు వందల అరవై ఎనిమిది మార్కులతో మద్రాస్ జోన్ మహిళా టాపర్గా నిలిచింది. కాగా ఈ ఏడాది జేఈఈ అడ్వాన్స్డ్కు ఒక లక్ష ఎనభై వేల ఐదు వందల ఎనభై నాలుగు మంది రిజిస్ట్రేషన్ చేసుకోగా వారిలో లక్ష ఎనభై వేల రెండు వందల మంది పరీక్షకు హాజరయ్యారు. వీరిలో నలభై ఎనిమిది వేల రెండు వందల నలభై మంది రెండు వందల నలభై ఎనిమిది మంది క్వాలిఫై అయ్యారు. ఇరవై ఇరవై మూడులో నలభై మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు మంది మాత్రమే క్వాలిఫై అయ్యారు. దీంతో ఈ ఏడాది జేఈఈ అడ్వాన్స్డ్లో ఉత్తీర్ణత శాతం పెరిగినట్టయింది. ఈ ఏడాది క్వాలిఫై మార్కులు కూడా పెరిగాయి. గత ఏడాది జనరల్ ర్యాంక్ కటాఫ్ ఎనభై ఆరు ఉండగా ఇప్పుడు వందకి పెరిగింది. ఓబీసీ తొంభై ఎనిమిది, ఈడబ్ల్యూఎస్ తొంభై ఎనిమిది, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీలకు యాభై నాలుగు మార్కులు కటాఫ్గా నిర్ణయించారు.